Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బిర్యానీ అండి. చాలా సింపుల్గా ఇంట్లోనే ట్రై చేయండి, అది కూడా కుక్కర్లోనేనండి. మనము బయట ఎక్కువగా ఖర్చు పెట్టి తినే బదులు ఇలా ఇంట్లోనే పన్నీర్ బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. అది కూడా తక్కువ ఖర్చులోనే అయిపోతుంది. మనకు రెస్టారెంట్లో, హోటల్స్లో చాలా డబ్బులు ఎక్కువ కాబట్టి ఇలా ఇంట్లోనే మనము తక్కువ ఖర్చుతోనే చేసుకోవచ్చు. అలాగే మనం ఇలా ఇంట్లో చేసుకొని తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. మా పిల్లలైతే ఈరోజు పన్నీర్ బిర్యానీ కావాలనేసి అడిగారండి. పన్నీర్ అయితే ముందే ఇంట్లో ఉంది కాబట్టి తొందరగా అయిపోయింది. ఇక్కడ చూసారా, మనకు పన్నీర్ ముక్కలు అనేది ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఉప్పు, కారము, పసుపు వేసుకొని ఇలా రెండు వైపులా కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇలా కొంచెం ఫ్రై అయ్యేలాగా వేయించుకుందాము. ఇలా వేయించుకోవడం వల్ల మనకు బిర్యానీలో అనేది వేసినప్పుడు విరిగిపోకుండా బాగా పీసెస్ అలాగే ఉంటాయి. ఇక్కడ ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, అలాగే ఒక 4 పెద్ద సైజు టమోటాలను అయితే కట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులన్నీ కూడా వేసేసుకున్నాను. మనము మన క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులు అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. బిర్యానీ ఆకును కూడా వేసుకున్నాను. ఇందులోనే ఒక 3 ఇలాచిని కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనకు బాగా రంగు మారేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు, గోల్డ్ కలర్ లాగా అలా ఫ్రై అవ్వాలి. మనకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఉల్లిపాయలు వేగాయి కదా, ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఇది కూడా మనకు బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఇక్కడ ఆయిల్ అయితే కొంచెం తక్కువగానే వేసుకున్నాను. మీరు ఎక్కువగా తినేవారు ఇంకొద్దిగా ఎక్కువగా వేసుకోండి. నేనైతే సగం ఆయిల్ సగం నెయ్యిని వేసుకున్నాను. ఇక్కడ పుదీనాకులు కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, మనకు కారానికి తగినంత కారం పొడిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందే పచ్చిమిర్చి వేసుకున్నాము, అలాగే మసాలాలు కూడా వేసుకున్నాం కదా.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలిపేసి ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం ఏంటంటే మనకి ఇందులో మసాలాలు ఉంటాయి, పచ్చిమిర్చి కూడా ఉంటుంది, అలాగే మళ్ళీ కూడా మనం కొద్దిగా మసాలా కూడా వేసుకుంటాం కదా, అందుకనేసి కారం పొడిని అయితే చూసుకొని వేసుకుంటే మంచిది. ఇక్కడ ఉప్పును కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అంతా బిర్యానీ మసాలా పౌడర్ని వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఆచి బిర్యానీ మసాలా పౌడర్ అయితే తీసుకున్నానండి. మీరు ఏది వాడతారో అదే వేసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా ఇప్పుడు పెరుగునైతే వేసుకుంటున్నాను. మనకు టమోటాలంతా కొంచెం మెత్తబడిన తర్వాత ఇప్పుడు కొద్దిగా పెరుగును కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి పెరుగు వేసుకున్నప్పుడు. ఇలా అంతా కూడా మసాలాలన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకొని ఇప్పుడు వీటికి కూడా మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఇంట్లోనే ట్రై చేయొచ్చు. ఇలా చేసి పెట్టామంటే పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్, అందుకనే చూపిస్తున్నాను. ఇక్కడ చెప్పడం అయితే మర్చిపోయా ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం రైస్ తీసుకున్న దాన్ని బట్టి వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడైతే 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాను. నేను తీసుకున్న వాటర్కి రైస్కి అంతే పడుతుంది వాటర్ అనేది. మనం చూసుకొని నార్మల్గా వేసుకుంటుంటాం కదా, ఇలా కుక్కర్లో పెట్టుకున్నప్పుడు ఇంకొద్దిగా తగ్గించుకొని వేసుకోవాలి. అప్పుడే మనకి పొడి పొడిగా రైస్ అయితే చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇక వాటర్ అయితే ఇలా ఉడుకుతున్నప్పుడు మనము ముందుగా నేనైతే రైస్ నానబెట్టుకున్నాను. సగం బాస్మతి రైస్, సగం అయితే నార్మల్ రైస్ వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ రైస్ వాటర్లో వేసుకొని అంతా కూడా కలిపేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఉప్పు కారం ఏమైనా తక్కువగా అనిపిస్తే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చివరి వరకు మన వీడియో చూసిన తర్వాత వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. ఇక్కడ ఒక్క విజిల్ వేస్తే చాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత వెంటనే ఆవిరంతా తీసేసి చూసేయండి. చూస్తున్నారు కదా, వేడి వేడిగా పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, తిందాం రండి.